అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఉపవాసులు అందరికంటే ఎక్కువగా అల్లాహ్ను ధ్యానిస్తూ ఉంటారు. సుబ్హానల్లాహు అంటే అల్లాహ్ నీవు పరమ పవిత్రుడవు అని అర్థం. అల్హమ్దులిల్లాహు అంటే సకల స్తోత్రాలు అల్లాహ్కే అని అర్థం. అల్లాహు అక్బర్ అంటే అల్లాహు అందరికంటే గొప్పవాడు అని అర్థం. అస్తగ్ఫిరుల్లా అంటే నేను అల్లాహును క్షమాపణలు వేడుకుంటున్నాను అని అర్థం. అయితే ఉపవాసులు ఇలా జికుర్ చేస్తూ ఉపవాసాలను అల్లాహ్ను నిత్యం స్మరిస్తూ ఉంటారు. ఉపవాస సమయంలో పగలు సుదీర్ఘమైనదిగా అనిపిస్తే క్షణం క్షణం అల్లాహు స్మరణ లీనమై అసలు సమయాన్నే మర్చిపోతారు అల్లాహు దాసులు. ఫలితంగా సుదీర్ఘమైన ఆ పగలు కొన్ని నిమిషాల్లోనే అంతమైనట్టు వారికి అనిపిస్తుంది. ఉపవాస దీక్షలో ఉన్నవారు అల్లాహు స్మరణతో ఆకలి బాధను జయిస్తారు. అందులో అమితానందాన్ని ఆస్వాదిస్తారు. అల్లాహును వారు అల్లాహును ధ్యానిస్తారు. అల్లాహు కూడా వారిని జ్ఞాపకం ఉంచుకుంటాడు. అందుకే మీరు నన్ను స్మరించండి, నేను మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుంటాను. నాకు కృతజ్ఞులై ఉండండి, కృతజ్ఞతకు పాల్పడకండి అని తెలియజేయడం జరిగింది. ఇది ఖురాన్ సూరా రెండు నూట యాభై రెండు ఆయత్లో ఉందండి. అలాగే ఉపవాస దీక్షకులు అల్లాహ్కు కృతజ్ఞులై ఉంటారు కనుక ఆయన వారిపై తన అనుగ్రహాలను కురిపిస్తాడు. మీరు గనక కృతజ్ఞులుగా మెలిగితే నేను మీకు మరింత అధికంగా అనుగ్రహాన్నిస్తాను. నిజమైన ఉపవాస దీక్షకులు నిల్చున్న, కూర్చున్న, పడుకున్న నిత్యం అల్లాహ్నే స్మరిస్తూ ఉంటారు. వారి మనసులు అల్లాహ్ స్మరణతో తృప్తి చెందుతాయి. వారి ఆత్మలు అల్లాహు పట్ల ప్రేమ సంతోషమై ఉంటాయి. పరలోకంలో పరమ ప్రభువును దర్శించుకునే సౌభాగ్యం లభిస్తుందన్న ఆశ వారి హృదయాలకు ఎంతో ఊరటనిస్తుంది. అల్లాహ్ను స్మరించేవాడు సజీవుడు, స్మరించనివాడు మృతుడు అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించి ఉన్నారు. అల్లాహ్ను స్మరించని మృతజీవులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. పైకి వీరు జీవిస్తారు, తింటారు, త్రాగుతారు, స్వేచ్ఛగా తిరుగుతారు, ఆనందిస్తారు. కానీ తమ జీవిత పరమార్థం ఏమిటో వారికి అసలు తెలియదు. ఒక ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ముఫర్రిదూన్లు అంటే ఎవరు దైవప్రవక్త అని అడిగారు. అందుకు ఆయన సమాధానమిస్తూ అల్లాహ్ను అత్యధికంగా స్మరించే స్త్రీ పురుషులు అని చెప్పారు.
దైవ ధ్యానంలో నిమగ్నులై ఉపవాసులు సత్కార్యాలు చేయటంలో అందరికంటే ముందుంటారు. స్వర్గానికి చేరువలో ఉంటారు. నరకాగ్నికి బహు దూరంలో ఉంటారు. వారి కర్మపత్రాలు నిండుగా సత్కార్యాలే ఉంటాయి. వాటిలో సదాచార సంపన్నత పొంగి పొర్లుతూ ఉంటుంది. అటువంటి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఒక వ్యక్తి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సన్నిధిలో హాజరై, దైవప్రవక్త, ఇస్లాం ఆదేశాలు నాకు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. కనుక నేను స్థిరంగా ఆచరించదగిన ఆచరణ ఒకటి నాకు తెలియజేయండి అని కోరాడు. అందుకు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనికి, నీ నోటిని ఎల్లప్పుడూ అల్లాహు నామస్మరణలో లీనమై ఉండేలా చూసుకో అని ఉపదేశించారు. అల్లాహును ఎక్కువగా ధ్యానించే వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో, పెదవుల కలయికల్లో, శరీరం ప్రతి కదలికలోనూ నిత్యం దైవ ధ్యానమే దర్శనమిస్తుంది. ధ్యానంతో, ఆరాధనతో వారు ఉత్తమ బహుమానానికి అర్హులవుతారు. ఉన్నత ఆశయాలు కలిగి ఉంటారు. ఎంత గొప్ప త్యాగానికైనా సిద్ధమవుతారు. ఇకపోతే అల్లాహు ధ్యానాన్ని నిర్లక్ష్యం చేసేవారు తీవ్రమైన ఆందోళనలకు, ఒత్తిడికి, బాధలకు గురవటం ఖాయం. వాటి నుంచి బయటపడే తరుణోపాయం ఉంది, కానీ దాన్ని ఆచరించటానికి వారు సిద్ధంగా లేరు. వారి అంతర్గత రోగాలకు చికిత్స ఉంది, కానీ వారు దాన్ని గ్రహించలేకపోతున్నారు. విశ్వసించిన వారి హృదయాలు అల్లాహు స్మరణ ద్వారా తృప్తి చెందుతాయి. తెలుసుకోండి, అల్లాహు స్మరణ ద్వారానే హృదయాలు నెమ్మదిస్తాయి. గొప్పతనము, సమస్త స్తోత్రాలు అల్లాహుకే అని పలికే వ్యక్తి కోసం స్వర్గంలో ఒక ఖర్జూరపు చెట్టు నాటబడుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించి ఉన్నారు. మరి పొద్దస్తమానం నిద్రపోతూనో లేక గంటల కొద్ది విలువైన సమయాన్ని వృధా కాలక్షేపంలోనూ గడిపేవారు ఈ విధంగా స్వర్గంలో ఎన్ని ఖర్జూర చెట్ల సౌలభ్య సౌభాగ్యాన్ని కోల్పోయి ఉంటారో కదా. అల్లాహు పరమ పవిత్రుడు. సకల స్తోత్రాలు అల్లాహుకే. అల్లాహు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు. అల్లాహు అందరికంటే గొప్పవాడు అని పలకటం సూర్యుడు ఉదయించే ప్రపంచంలోని వస్తువులన్నింటికంటే నాకు ప్రియమైనది అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పలికి ఉన్నారు. అసలు ఈ ప్రపంచంలో ఏముంది? ఇక్కడ వెండి బంగారాలు భవనాలు ఏపాటి విలువైనవి అన్నట్టుగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యవ వ్యవహరించేవారు. ఈ దృక్పథంతోనే ఆయన ప్రాపంచిక సిరి సంపదలకు వెలకట్టేవారు. సూర్యకిరణాలు చేరని చోటంటూ ఈ భూ ఉపరితలం మీద ఏది లేదు. కానీ అల్లాహు పరమ పవిత్రుడు, సకల స్తోత్రాలు అల్లాహువే. అల్లాహు తప్ప మరో ఆరాధ్యుడు లేడు.
అల్లాహు అందరికంటే గొప్పవాడు అనే ఒక చిన్న మాటకు కూడా వస్తువులేవి సరితూగలేవు. మరి తమ సమయాన్ని ఇటువంటి అత్యంత విలువైన పలుకులతో సుసంపన్నం చేసుకోవాలని కోరేవారు ఎవరు? అలా చేస్తే రేపు ప్రళయ దినాన ఆ పలుకులే వారికి వెలుగు, ఆనందం, సంతోషం రూపాల్లో స్వాగతమిస్తాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి తన సహచరులకు హితబోధ చేస్తూ, ఈ ఆచరణలో అత్యంత శ్రేష్టమైన ఒక ఆచరణ గురించి నేను మీకు తెలుపుతాను. అది మీ యజమాని దృష్టిలో అత్యంత పవిత్రమైనది. అన్నింటికంటే ఎక్కువగా మీ అంతస్తుల్ని పెంచుతుంది. వెండి బంగారాల కన్నా శ్రేష్టమైనది. మీరు మీ శత్రువులతో తలపడి వారి మెడ నరకడం వారు మీ మెడలు నరకటం కన్నా అది ఎంతో గొప్పది అన్నారు. అందుకు సహచరులు, తప్పకుండా తెలియజేయండి దైవప్రవక్త అని విన్నవించుకున్నారు. దానికి ఆయన, మహోన్నతుడైన అల్లాహ్ను స్మరించటమే ఆ ఆచరణ అని చెప్పారు. సదాచరణ సంపన్నులైన మన పూర్వీకుల దినచర్య ఎలా ప్రారంభమైందో తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. వారు ప్రాతకాలపు ఫజర్ నమాజ్ చేసిన తర్వాత బాగా పొద్దు పొడిచేదాకా అల్లాహ్ను ధ్యానిస్తూ కూర్చునేవారు. మరికొంతమంది ఖురాన్ గ్రంథం తెరిచి అందులో అల్లాహ్ వాక్యాలను, దైవాజ్ఞలను అధ్యయనం చేస్తూ కూర్చునేవారు. దాంతో వారి అంతరంగం ప్రకాశవంతమయ్యేది. వారి కర్మల పత్రాలు పుణ్యాలతో నిండిపోయేవి. రంజాన్ నెలలో అల్లాహ్ స్మరణతో సంతోషాన్ని పొందనివాడు, తన ప్రభువు పవిత్రతను కొనియాడుతూ కాలం గడపని వాడు పరమ దౌర్భాగ్యుడు. ఈ విషయంలో అసలు సందేహమే అక్కర్లేదు. మరి మన జీవితంలోని ప్రతి క్షణాన్ని ఈ గొప్ప ఆరాధన కోసం వెచ్చించాలని తపన పడే వారెవరో మనలో ఎవరు లేరా అనేది మనం మనకే ఆలోచించుకోవాలి. కాబట్టి సోదర సోదరీమణులారా, ఈ యొక్క గొప్ప సదవకాశాన్ని అందరూ వినియోగించుకొని.